నమస్తే, welcome to M P C media. So నిన్న తెలంగాణ రాష్ట్రం సీఎం రేవంత్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి మంగళగిరిలో బహిరంగంగా స్పీచ్ చేయడం జరిగింది. సో ఈ వీడియో స్పెషల్గా సీఎం రేవంత్ రెడ్డి గారికి. బహుశా నాకు తెలిసి సీఎం రేవంత్ రెడ్డి ఆయన దృష్టిలో మన ఆంధ్ర ప్రజలంటే ఎర్రి పుష్పాల, కొండెర్రి పర్పల, లేకపోతే ఏదో మన మీద పిచ్చోళ్ళు అమాయకులు అనుకుంటున్నాడు వాళ్ళంది. సో రేవంత్ రెడ్డి గారు నిన్న మీరు వచ్చారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బర్త్డేని ఘనంగా జరుపుకున్నారు. సో నిన్న మీరు వచ్చినప్పుడు మంగళగిరి మీటింగ్లో నిజంగా రాజశేఖర రెడ్డి గారి మీద మీకు అభిమానం ఉంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచిని పొగడండి, ఆయన చేసిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకి వివరించి చెప్పండి. ఈరోజు జనం మధ్యలో రాజశేఖర రెడ్డి గారు లేకపోవచ్చు, కానీ ఆయన చేసిన సంక్షేమ పథకాలు ప్రజల గుండెల్లో ఉన్నాయి. సో మీరు వాటికి అనుగుణంగా మాట్లాడాలి. రేవంత్ రెడ్డి గారు నిన్న మన రాష్ట్రానికి వచ్చి కొన్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడిపోయాడు. సో నేను ఇంకేదో మాట్లాడతానులే, మంచిగా మన తెలుగు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలకి రాజశేఖర రెడ్డి గురించి గొప్పగా చెబుతాడు అనుకున్నా. సో కాదు, ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఒక పక్క ప్లాన్తో మన ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టి రెచ్చగొట్టే మాటలు చేశాడు. మన రాష్ట్రంలో అసలు బీజేపీ ప్రతిపక్షమే లేదన్నాడు. ప్రతిపక్షమే లేకపోతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం గెలిచారు, రెండు వేల ఇరవై నాలుగులో బాబు గారు ఇప్పుడు సీఎం అయ్యారు. మరి ఆ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షం ఎక్కడుంది? టీడీపీ లేదా? జనసేన లేదా? బీజేపీ లేదా? ఇప్పుడు ఇరవై నాలుగులో బాబు గారు సీఎం అయ్యాడు. సీఎం అయినాక బా పవన్ గారు జగన్ గారు పదకొండు సీట్లు వచ్చినాయి. మరి ఇప్పుడు ప్రతిపక్షం ఎవరున్నట్టు? కాంగ్రెస్ ఉన్నట్ట? రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు చూస్తే బి అంటే బాబు గారు, జే అంటే జగన్ గారు, పి అంటే పవన్ గారు. వీళ్ళు మొత్తం ముగ్గురు బీజేపీ బీజేపీ మనుషులు. అసలు ఆంధ్ర రాష్ట్రంలో అసలు ప్రతిపక్షం అనేది లేదు అని చెప్పి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాలను బట్టి చూస్తే మన జరిగిన ఎన్నికల్లో కూటమి తరఫున బాబు గారు సీఎం అవడం జరిగింది, అలాగే జగన్ గారు ఓడిపోవడం జరిగింది. సో మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సొంత అక్క చెల్లి అన్న సారీ చెల్లి అన్న అమ్మ ముగ్గురు మూడు దారులు అయిపోయారు.
అది విషయం మనందరూ తెలిసిన విషయం. ఆ ముగ్గురు ఎవరంటే జగన్ గారు, విజయమ్మ గారు, షర్మిల గారు. ముగ్గురు విడిపోయి ఉన్నారు ప్రజెంట్. అది మనందరూ తెలిసిన విషయం. సో వాళ్ళు ఎందుకు విడిపోయారని కూడా ఆల్మోస్ట్ మనందరికి అర్థమవుతుంది. కొన్ని ఫ్యామిలీ గొడవల వల్ల లేకపోతే ఎట్లా ఎట్లా అనేది విడిపోయారని అన్న విషయం మనకు తెలిసిన విషయం. సో ఏదో ఒక విధంగా తండ్రి బాటలో నడవాలంటే జగన్ గారు, విజయమ్మ గారు, షర్మిల గారు ముగ్గురు ఒకటి అవ్వాలి. నేను అనుకున్నది ఏంటంటే ఇప్పుడు జగన్ గారు ఓడిపోయారు, వాళ్ళ అమ్మని చెల్లిని కలుపుకొని పోతారో ఏమనుకున్నా నేను అనుకున్నా. కానీ నాకు తెలిసి జగన్ గారు కూడా ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ బ్యాక్ సపోర్ట్ లేదు కాబట్టి ముందు వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని, వాళ్ళ ముగ్గురిని, వాళ్ళిద్దరిని, అనిల్ కుమార్ యాదవ్ని, అనిల్ కుమార్ గారు సారీ అనిల్ కుమార్ బ్రదర్ని, వీళ్ళు ముగ్గురిని కలుపుకుంటే ఆయన కొంత సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం జరిగిన ఎన్నికల్లో షర్మిల ప్రచారం చేసింది. సో అట్ట కూడా కొన్ని ఓట్లు సీలిపోయినాయి. రేవంత్ రెడ్డి కూడా ఏమ రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, అవసరమైతే రేపు కడపలో బై ఎలక్షన్ జరుగుతుంది, నేను వస్తా, నేను నా దగ్గరున్న నియోజకవర్గంలో సీటు గెలుస్తా, నేను గడప గడప తిరుగుతా, నేను స్వయంగా భారీ మెజార్టీతో గెలిపిస్తా అన్నాడు. ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు మీరు సీఎం అయ్యారంటేనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఆశ్చర్యంగా ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు మీ మీద ఆ ఓయూ యూనివర్సిటీ కాలేజీలో ఎంత వ్యతిరేకత ఉందో ఒకసారి మీరు వెళ్ళండి ఆడికి. స్పెషల్గా ఫ్లైట్ల్లో, కారుల్లో ఆంధ్ర రాచి ఆడ మీటింగ్లు పెట్టడం కాదు, మీరు ఉస్మానియా యూనివర్సిటీ కాలేజీకి వెళ్ళి ఒక్కసారి ఆడ మీ పరిస్థితిని చూసుకోండి. పది సంవత్సరాలు పరిపాలన చేసిన కేసీఆర్ని చిత్తు చిత్తుగా ఓడించారు. మీరు వచ్చి మొన్నగాక మొన్న నిన్నగా మొన్న సీఎం అయ్యారు. మిమ్మల్ని ఓడించడం వల్ల పెద్ద సమస్య కాదు. సో దానికి అనుగుణంగా మీరు వచ్చి ఆంధ్ర రాష్ట్రాల్లో ప్రచారం చేస్తాను, గడప గడప తిరుగుతాను, నేను గెలిపించుకుంటాను, రెండు వేల ఇరవై తొమ్మిదిలో పైన రాహుల్ గాంధీ సీఎం ప్రధానమంత్రి అవుతారని కొన్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. మీరు రాండి, ఆంధ్రాలో ప్రచారం చేయండి, గడప గడప తిరగండి. దీనికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో వైఎస్ జగన్ గారు అడుగు పెడితే నీ పార్టీ సంగతి ఏంది? వైఎస్ జగన్ గారు అక్కడికి వచ్చి ప్రచారం చేసి ప్రతి నియోజకవర్గం తిరిగితే, బస్సు యాత్ర కానీ హెలికాప్టర్లు కానీ తిరిగితే నీ కాంగ్రెస్ పార్టీ ముక్కలు ముక్కలు అయిపోద్ది. అసలు ఒక్కడు కూడా ఉన్నాడు నెక్స్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి. మొన్న ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నిలబడిన ఎమ్మెల్యేలకి పోలింగ్ బూత్లో ఏజెంట్లు దొరకల కూర్చోవడానికి. పోలింగ్ బూత్లో ఒక్క ఏజెంట్ లేడు కాంగ్రెస్ తరఫున, ఒక్కడు లేడు. మరి ఎందుకు లేరు? ప్రజలు మార్పు కోరుకున్నారా, లేదా కాంగ్రెస్ నమ్మట్లేదా?
అనేది పక్కన పెడితే, ఈ స్పెషల్గా రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడిన మాట్లాడి నేను చూసా, వీడియో మొత్తం చూశాను. సొంత అన్న చెల్లెల్ని విడదీసే మాటలు ఇవన్నీ. ఎవరైనా సరే ఫ్యామిలీలో నాకు గొడవలు జరుగుతాయి. సో మనందరం ఏమనుకోవాలి, ఆ ఫ్యామిలీని కలపాలి, వాళ్ళందరూ కలిసి ఉంటేనే రాజ్యాన్న రాజ్యం సాధ్యమైద్దని మనందరం అనుకుంటాం. కానీ రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కానీ చూస్తే ఇప్పుడు ఎట్టయితే సొంత అన్న చెల్లెళ్ళు దూరంగా ఉన్నారో ఇంకా పూర్తి స్థాయిలో దూరం పెట్టేశాడు. ఈయన మాట్లాడిన మాటలు, రెచ్చగొట్టిన మాటలు కానీ చూస్తే షర్మిలమ్మ ఏమనుకుంటుంది, నా వెనక రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, పైన రాహుల్ గాంధీ ఉన్నారు, మధ్యలో సోనియమ్మ ఉంది, ఇక నాకు తిరుగులేదు, మా అన్నతో నాకు అవసరం లేదు, నా ఇష్టం, నేను ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ని పునాది నుంచి పైకి లేపుతా అన్న విధంగా షర్మిలమ్మ గారిని రెచ్చగొట్టి ఆయన ముందుకు పంపిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ మీ రాష్ట్రంలో ఉన్న సమస్యలు కానీ నిరుద్యోగులకు ఉన్న బాధలు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోండి. ఆంధ్ర రాష్ట్రం వచ్చి ఆంధ్రాలో అసలు ప్రతిపక్షం లేదు, బి అంటే బాబు, బి అంటే ప పి అంటే పవను, జే అంటే జగను, వీళ్ళు ముగ్గురు బీజేపీ అని మీరు అంటున్నారు. ఇంకోటి కూడా షర్మిలమ్మ ఒక మాట జారింది ఈరోజు, రామ్ మందిర్ టెంపుల్ మోడీ గారు ప్రధానమంత్రి ఉండి ఎంత కష్టపడి రామ్ మందిర్ సాధించాడో మనందరూ తెలుసు. ఆ టెంపుల్కి ఎంతమంది విరాళాలు, ఎన్ని కోట్లు ఇచ్చారో, ఎన్ని లక్షలు ఇచ్చారో అనేది కూడా మనకు తెలుసు. ఆ టెంపుల్ ఇప్పుడు ఏ రేంజ్లో ఉందనేది కూడా మనందరూ తెలుసు. అది కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ రామ్ మందిర్ టెంపుల్ని వ్యతిరేకిస్తుంది. దానికి అనుగుణంగా షర్మిలమ్మ గారు రామ్ మందిర్ని కూడా తప్పుపడుతూ మాట్లాడింది. నిజంగా మన హిందువులు కానీ ఎవరన్నా ఉంటే మీరన్న మాటలు కానీ వాళ్ళు కానీ చూసి ఇంటే మట్టికి మిమ్మల్ని తరిమి కొడతారు, మన రాష్ట్రం నుంచి తరుముకుంటారు మిమ్మల్ని, అడుగు కూడా పెట్టరు మన రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో. మీరు దేశం మొత్తం రామ్ మందిర్ గురించి ఎంత గొప్పగా చెప్పుకుంది, మీరు ఆ టెంపుల్ని కూడా తప్పు దోవ పట్టిస్తున్నారు మీరు రాజకీయాల కోసం. సో నేనైతే ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ మీ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, ఆడున్న కష్ట సుఖాలు మీరు తెలుసుకుని ఆడున్న సమస్యలు మీరు క్లియర్ చేసుకోండి. ఆంధ్ర రాష్ట్రం జోలికి మీరు రావద్దు. మీరు వస్తే మట్టికి బహుశా నాకు తెలిసి జగన్ గారు తలుసుకుంటే తెలంగాణ రావడం పెద్ద సమస్య కాదు. మీరు ఆంధ్ర వచ్చి ప్రచారం చేయడం ఎంత దగ్గరో జగన్ గారు కూడా తెలంగాణ వచ్చి ప్రచారం చేయడం అంతే దగ్గర. దాన్ని దృష్టిలో పెట్టుకొని నీ పార్టీ కుప్పకూలకూడదంటే మీరు జాగ్రత్తగా మాట్లాడే మాటలు, మీరు వేసే అడుగులు ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని వెయ్యండి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు అంత తిక్కలోళ్ళు ఏం కాదు.
ఓకేనా? రెండు వేల పద్నాలుగులో బాబు గారు సీఎం అయ్యాడు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయ్యారు. ఇప్పుడు ఇరవై నాలుగులో మళ్ళీ బాబు గారిని సీఎం చేశారు. అంటే చూసావా, ఐదు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలకి ప్రజలు ఏ విధంగా మారిపోతున్నారు. పరిపాలన బాగుంటే మళ్ళీ గెలిపిస్తారు, నచ్చకపోతే చెన్నై టైపులో ఐదు సంవత్సరాల కల్లా మళ్ళీ అధికారాన్ని దించే సత్తా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉంది. కానీ నువ్వేమనుకుంటున్నావు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు తిక్కలోళ్ళు అనుకుంటున్నావు. అది మటుకి నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు. ఒకవేళ వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో ప్రచారం చేసుకో, అంతేగాని రెచ్చగొట్టే మాటల మటుకు మాట్లాడితే మటుకి జగన్ గారు మటుకి కంపల్సరీగా మీ మీద యాక్షన్ తీసుకుంటాడు. మీ తెలంగాణ రాష్ట్రం మీద హండ్రెడ్ పర్సెంట్ దృష్టి పెడతాడు. ఆల్మోస్ట్ బీఆర్ఎస్ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జగన్ వాళ్ళెంత క్లోజ్గా ఉంటారు అనేది మనందరికీ తెలిసిన విషయం. సో ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షం కేసీఆర్ అంటే బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి ఇక్కడున్న జగన్ గారు వచ్చి తెలంగాణలో అడుగుపెట్టి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తే మీ పరిస్థితి ఏంది? మొన్న మీరు సీఎం అయినప్పుడు కూడా మీరు ఒంటరిగా పోటీ చేసిన సీఎం కాల, సిపిఎం, సిపిఐ మిగతా అన్ని పార్టీలను కలుపుకొని మీరు సీఎం అయ్యారు. అటు బీజేపీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా రిజైన్ చేసి వద్దురా బాబు అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చారు. ఎందుకు? పదేళ్ళు ఉన్న కేసీఆర్ని దించే అవకాశం ఉంది, కేసీఆర్ ఇప్పుడు కుప్పకూలిపోతాడు, కేసీఆర్ని ఓడిస్తారు అని చెప్పి ప్రజల మీద అట్ట అదొక నమ్మకం సృష్టించారు. కాబట్టి అప్పుడు అందరూ బీజేపీలో ఉన్న వాళ్ళు కూడా భయపడి కాంగ్రెస్కి వచ్చారు. ఇప్పుడు మీరు కానీ ఆంధ్ర రాష్ట్రంలో అడుగు కానీ పెట్టి మళ్ళీ షర్మిలమ్మ రాజ్యం, రాజశేఖర రెడ్డి రాజ్యం అని చెప్పి మీరు కనుక ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీని డ్యామేజ్ చేయాలని చూస్తే మటుకి ఖచ్చితంగా దానికి తగ్గట్టు గుణపాఠం జగన్ గారు చెప్తాడు. హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు నిర్ణయం తీసుకుంటాడు. ఆయన పెట్టిన రెండు ప్రెస్ మీట్లకే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు గుండెల్లో ధైర్యం ఇచ్చాడు. ప్రతి ఒక్క కార్యకర్త స్వేచ్ఛగా ధైర్యంగా ఇప్పుడు బయటకు వచ్చి అడుగేస్తున్నారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. పదకొండు సీట్లు వచ్చినా సరే ఆయన భయపడట్లేదు దేనికి కూడా. కేసులు పెడతారా పెట్టుకోండి, జైల్లో పెడతారా పెట్టండి, దాడి చేస్తారా చేయండి, తట్టుకునే శక్తి సా నా దగ్గర ఉందంటున్నాడు జగన్ గారు. మీరు ఎట్టయితే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రం నుంచి ఆంధ్ర వచ్చి ప్రచారం చేస్తారో, తెలంగాణ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే అభిమానులు ఉన్నారు, జగన్ గారిని ఇష్టపడే అభిమానులు కూడా ఉన్నారు. మొన్న పులివెందుల జగన్ గారు వచ్చాడా, ఇప్పుడు ఆయన అందరితో మాట్లాడే సమావేశం పెట్టుకుంటే తెలంగాణ రాష్ట్రం నుంచి స్పెషల్గా వచ్చి జగన్ గారిని కలిసి మాట్లాడిపోయారు. చాలామంది జగన్ గారితో పర్సనల్గా మాట్లాడి వెళ్ళిపోయారు.
నేను ఆశ్చర్యపోయా, ఇలా అసలు ఆంధ్ర నుంచి పోయి తెలంగాణలో సెటిల్ అయ్యారా, లేకపోతే తెలంగాణ నుంచి ఆంధ్రాకు వచ్చి జగన్ గారిని కలిసిపోయారంటే నిజంగా వాళ్ళు తెలంగాణ వాళ్ళే జగన్ గారి మీద అభిమానులు. జగన్ గారిని ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళందరూ స్వేచ్ఛగా ధైర్యంగా ముందుకొచ్చి జగన్ గారిని కలిసి జగన్ గారి ధైర్యం చెప్పి వెళ్ళడం జరిగింది. గెలుపు ఓటములైన సహజం, మీరు మట్టికి ఒంటరిగా పోరాటం చేయండి, మీ వెనక మేము ఉంటామని చెప్పి స్పెషల్గా తెలంగాణ నుంచి వచ్చి జగన్ గారిని ధైర్యం చెప్పడం పోవడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఆంధ్ర రాష్ట్రం రాండి, మీ ప్రచారాలు మీరు చేసుకోండి, కాంగ్రెస్ని డెవలప్ చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ రెచ్చగొట్టే మాటలు మటుకు చేయొద్దు. రెచ్చగొట్టే మాటలు చేస్తే మటుకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంత తిక్కలోళ్ళు కాదు, మీ మాటలు ఎవరు గుడ్డిగా నమ్మరు. కొండెర్రి పప్పులు అయితే అసలు ఎవరు లేరు మన ఆంధ్రప్రదేశ్లో. మీరు కానీ దృష్టిలో పెట్టుకొని చేసే పని, మాట్లాడే మాట కొంచెం ఆలోచించి చేయాలని నేను చెప్తున్నా. అలాగే బాగా ఆలోచించుకోండి, మీరు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాడంటే మరికి జగన్ గారు తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెట్టడం పెద్ద పని కాదు, ఎంతో టైం పట్టదు అడుగు పెడతాను తెలంగాణ రాష్ట్రంలో. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చేసే పని ఏదైనా సరే ఫస్ట్ మీరు రాష్ట్రాన్ని మీరు చూసుకోండి, తెలంగాణ రాష్ట్రాన్ని మీరు బాగు చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో యువతి యువకులకి వాళ్ళకి సమస్యలు ఉన్నాయి, అవి తీర్చండి. అండ్ ముందు ఇప్పుడు అసలు డిఎస్సి గురించి ఎంతమంది పోరాటం చేస్తున్నారు, రేత్రింపగల్లో దీక్షలు ధర్నాలు చేస్తున్నారు. ముందు దాన్ని పరిష్కారం చేసుకోండి. ముందు ఆ రాష్ట్రాన్ని బాగు, మీ రాష్ట్రాన్ని మీరు బాగు చేసుకోండి. ఆంధ్ర రాష్ట్రం పక్కన తర్వాత విషయం. కానీ బాబు గారు దీన్ని డెవలప్ చేస్తాడు ఈ ఐదు సంవత్సరాలు, ఆయన శక్తి మేరకు ఆయన చేయగల వరకు డెవలప్ చేస్తాడు, ఓకేనా. సో ఇంకోటి కూడా ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో అయినా తెలంగాణలో అయినా ఎవరైనా సరే సీఎం అయినప్పుడు కేంద్రంలో ఎవరైతే ప్రధానమంత్రి ఉంటారో వాళ్ళతో మాట్లాడాలి. ఎందుకంటే మన రాష్ట్రానికి కేంద్రం నుంచి నిధులు రావాలంటే ఆడ పైన బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎవరున్నా సరే వాళ్ళ సలహాలు వాళ్ళ మద్దతు తీసుకోవాలి. అంతేగాని ఒంటరిగా పోరాటం చేయాలంటే ఎవడి వల్ల కాదు. ఇప్పుడు బాబు గారు సీఎం అయ్యారు అంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. రేపు ఒకవేళ ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది, అప్పుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. అయినప్పుడు ఇప్పుడు ఇక్కడ ఎవరు సీఎం అయినా సరే కంపల్సరీగా వాళ్ళని వాళ్ళకి విషెస్ చెప్పాలి. అలాగే మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు తీసుకురావాలి. అంతేగాని ఇప్పుడు బాబు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని చెప్పి బీజేపీ బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, వీళ్ళు ముగ్గురు ఒకటే, మోడీ వీళ్ళందరూ ఒకటే గ్యాంగ్, ఒక టీము, వీళ్ళని నమ్మొద్దు, అసలు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్షం లేదంటున్నారు. ఒక టూ ఇయర్స్ ఆగితే అసలు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్షం ఉందో లేదో, అధికారం ఉందో లేదో నీకు కళ్ళారు చూపిస్తారు ప్రజలు. ఒక టూ ఇయర్స్ ఆగండి, జగన్ గారు వేసే అడుగు, ఆయన తీసుకున్న నిర్ణయం, ప్రజలు ఏ విధంగా దాన్ని స్వాగతిస్తారో ఒక మీరే కళ్ళారు చూడండి. ఒక అప్పుడు మీరు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చి ఏ విధంగా ఎన్నికల ప్రచారం చేస్తారో అది ఆ ప్రజలు కూడా చూస్తారు. అప్పుడు మీరు ఈ రెచ్చగొట్టే మాటలు కూడా ఏ విధంగా మాట్లాడతారో, ప్రజలు ఏ విధంగా వాటిని స్వా స్వాగతిస్తారో అనేది మీరు చూడగలరు.
సో నేను చెప్తున్నా, పక్క రాష్ట్రాల నుంచి ఎవరు వచ్చినా సరే ఆంధ్ర రాష్ట్రానికి మీ ప్రచారం మీరు చేసుకోబోండి. అంతేగాని ఒక ఫ్యామిలీని రెచ్చగొట్టే మాటలు, ఒక కుటుంబ సభ్యుల్ని విడదీసే మాటలు అయితే చేయొద్దు. అదే నేను చెప్పేది. Thank you.